మీరేమో modi గొప్పోడు అంటారు, ఈయననేమో దొంగ అంటున్నాడు. వినండి ఇప్పుడు ఒకసారి
మీరు modi కి ఓటేసినా కేసీఆర్ కు ఓటేసినా ఒక్కటే, వీళ్ళిద్దరు ఒక్కటే తోడు దొంగలు. ఈ తోడు దొంగలలో ఒక దొంగను డిసెంబర్ నాడు బండకేసి కొట్టిర్రు, రెండో దొంగను వచ్చే నెల మీరు ఓడకేసి కొట్టాలి. మే 13 తారీఖు నాడు.
ఇది. మరి modi దొంగ అంటున్నాడు, cm revanth reddy కంటే మీకు ఎక్కువ తెలుసా? ఆయన కంటే ఎక్కువ రెస్పాన్సిబుల్ ఉంటుంది మీకు?
నరేంద్ర modi గారి గురించి ఇట్లా దుష్ప్రచారం చేసేవాళ్ళు, తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళని ఆ భగవంతుడే వాళ్ళని చూసుకుంటాడు. అది నేను నిజంగా చెప్తున్నా.
మీరు హార్ట్ఫుల్గా చెప్పండి మేడం, ఒక పార్టీ సంబంధం లేకుండా modi మాట నమ్మాలా revanth reddy మాట నమ్మన్నా?
ఎందుకంటే హార్ట్ఫుల్గా చెప్తున్నా, పార్టీ సంబంధం లేదు, ఒక వ్యక్తిగా revanth reddy మాట ఇగో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు ఒకరిని దొంగ అని అంటున్నావు, అప్పుడు నువ్వు అతను ఏం దొంగతనం చేసినావో చూపి. నువ్వు నేనంటే సరే భాయ్ మనం నార్మల్ వాళ్ళం అనుకోవచ్చు. నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి 4 కోట్ల జనాభాకి నువ్వు ఒక గురు, ఒక పెద్దగా అయి ఉండి నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే రేపు పరువు పోయేది నీదా మాదా?
ఏమనుకో
నరేంద్ర modi గారు ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వగురు అని పేరు తెచ్చుకుంటే, నిన్నగాక మొన్న నీకు ప్రజలు ఓటేస్తే నువ్వు వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా నెరవేరలేని స్థితిలో నువ్వు ఉండి నువ్వు ఇవాళ నరేంద్ర modi ని దొంగ అంటే ప్రజలు చూసి నవ్వుకుంటారు.
ఇంకో మాట కూడా అన్నారు, మీరు వినండి. మీరేమో గొప్పగా చెప్తారు,
125 దేశాలుంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో 111వ స్థానంలో ఉంది. నిజంగా నరేంద్ర modi గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది.
చెప్పండి. ఇప్పుడు నరేంద్ర modi సిగ్గుతో తలదించుకోవాలంటే దాని అర్థమైంది bjp కార్యకర్తలు అందరూ అన్నట్టే కదా మీనింగ్.
ఇందాక revanth reddy గారు అన్నారు భారతదేశం కంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్ మంచి స్థానంలో ఉంది. పొమ్మను, మళ్ళా పొమ్మను, ఎవరుండమంటున్నారు?
పాకిస్తాన్
తప్పుడు ప్రచారాలు చేయొద్దు. ప్రజలకి నువ్వు ఒక మంచి రెస్పాన్సిబుల్ ప్లేస్లో ఉన్నప్పుడు నువ్వు ప్రజలకి మంచి చెప్పి, నువ్వు చేసిన మంచి పనులు చెప్పి నువ్వు ఓట్లు అడగాలి. కానీ ప్రజలకి మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తే మాత్రం ప్రజలు మొన్న కేసీఆర్ని ఎట్లయితే కొట్టిండ్రో వీళ్ళని కూడా అట్లనే కొడతారు. అనడానికి ఎందుకు అనిపిస్తుందంటే నరేంద్ర modi గారు ఇవాళ నిన్న ఐపీఎల్ మ్యాచ్ అయింది, స్టేడియంలో కూర్చొని మ్యాచ్లు చూస్తున్నాం. రేపో మాపో మనకు ఎలక్షన్స్ అవుతున్నాయి, ఇంతమంది కోట్ల జనాభా మనం ఎలక్షన్స్లలో పోయి ఓటేయగలుగుతున్నాం. ఇదంతా ఎవరి వల్ల? నరేంద్ర modi గారి వల్ల. మొన్న కరోనా దెబ్బకి అమెరికా, చైనా లాంటి వాళ్ళే అర్థ వ్యవస్థ మొత్తానికి ఘోరంగా అయ్యి వాళ్ళకున్న ఉద్యోగాలను కూడా వాళ్ళు పీకేస్తే ఇవాళ మనం కూర్చొని నువ్వు నేను తిట్టుకుంటున్నాం అంటే మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం. ఆ ఆశీర్వాదం ఎవరిది? నరేంద్ర modi గారిది. 5 సంవత్సరాల నుంచి ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఫ్రీ రేషన్ అందిస్తున్నారంటే దానికి ఆశీర్వాదం ఎవరిది? నరేంద్ర modi గారిది. ఈ రోజు ఎక్కడికి పోయినా సరే నువ్వు బస్ ఎక్కి అయినా ఆటో ఎక్కి కానీ జీప్ ఎక్కి కానీ నువ్వు ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రంకి మంచిగా వెళ్ళగలుగుతున్నావు అని అంటే దానికి కారణం ఎవరు? నరేంద్ర modi గారు. అట్లాంటిది నువ్వు నరేంద్ర modi గారి గురించి మాట్లాడే మాటలకు ఆ దేవుడే నిన్ను చూసుకుంటాడు.
అయితే పాకిస్తాన్ బెటర్ ఉందా, భారత్ బెటర్ ఉందా? సరే modi ని పక్కన పెట్టా,
పాకిస్తాన్ ఈరోజు అడుక్కునే స్థితిలో ఉంది.
ఎట్లుంది పరిస్థితి? అంతేనా?
పాకిస్తాన్లా వాళ్ళకి రొట్టెలు చేసుకోవడానికి పిండి లేకపోతే అడుక్కునే స్థితి. ఇది నేనన్నది కాదు, ఇది నేనన్నది కాదు, వాళ్ళన్నది.
ధరలు ఎట్లున్నాయి ఇక్కడ అక్కడ సేమ్?
మన దేశము రాకెట్లు వేసుకొని మనం చంద్రమండలానికి పోతుంటే వాళ్ళకి ఏమంటారు గోధుమ పిండి దొరుకుతలేదు వాళ్ళకి. అట్లాంటి స్థితిలో ఈ రోజు ఉంది. శ్రీలంకని బంగ్లాదేశ్ని కంపేర్ చేస్తున్నారు. మొన్న శ్రీలంకనే చూస్తున్నాం, శ్రీలంకలో ఉన్న ప్రెసిడెంట్ ఆలీలు ప్లేన్ కట్టుకొని వెళ్ళిపోయారు, పారిపోయినారు, మొత్తము చీరలతోటి వాటితోటి కొట్లాడుకున్నారు. అట్లాంటిది నువ్వు పాకిస్తాన్ని మన భారతదేశాన్ని నువ్వు కలుపుతున్నావు అని అంటే నువ్వెంత ఘోరంగా ప్రజలని మాయ పెడుతున్నావు, ప్రజలను ఎట్లా మోసం చేస్తున్నావు, కేవలం నీ కోటు రావాలని చెప్పి అమాయక ప్రజలను మోసం చేస్తున్నావు అన్నది అర్థమైపోయింది.
సరే, బంగ్లాదేశ్ కంటే వెనకబడ్డదా మరి భారత్?
మన భారతదేశం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 5వ ఎకనామికల్ స్టేట్, ఎకనామికల్ గ్రోత్లో ఉంది. ఇది నేను చెప్పింది కాదు, modi చెప్పింది కాదు, ఎవరో చెప్పింది కాదు, మొత్తం సర్వేలల్లో వచ్చినది. మొత్తం మొన్న మన G20లో కూడా నరేంద్ర modi గారిని పొగిడిండ్రు. మళ్ళీ congress పార్టీ ఇన్ని సంవత్సరాల నుంచి స్వాతంత్రం తెచ్చినాం, అది తెచ్చినాం, ఇది తెచ్చినాం అని అంటారు. మళ్ళీ అట్లాంటప్పుడు పేదవాళ్ళకు ఒక టాయిలెట్లు కట్టియాలని నీకు ఆలోచన ఎందుకు రాలే? అదే ఇందిరాగాంధీకి టాయిలెట్ మహిళ అయ్యుండి నీకు టాయిలెట్లు కట్టియాలని ఆలోచన ఎందుకు రాలే? మళ్ళీ ఆ రోజు నీకు లైట్ల కనెక్షన్, కరెంటు కనెక్షన్ ఇవ్వాలని నీకు ఆలోచన ఎందుకు రాలే? కట్టెల పొయ్యి మీద బాధపడుతున్న అమ్మాయిలకి, అమ్మలకు నీకు గ్యాస్ కనెక్షన్ ఇప్పియాలని చెప్పి నీకు ఎందుకు ఆలోచన రాలేదు? నీకు ఆ రోజు రాని ఆలోచన నరేంద్ర modi గారు ఈ రోజు చేస్తే నువ్వు కుళ్ళుతోటి మాట్లాడుతున్నావే కానీ ప్రజల మంచి కోసం మాత్రం ఆలోచించట్లే వాళ్ళు.
ఇట్లుంది మరి revanth reddy చెప్పేది ప్రతిదీ అబద్ధం అంటారు.
నేను ఒకటేం చెప్తున్నా, revanth reddy గారు ఒకవేళ నరేంద్ర modi గారు పని చేయట్లేదు, నరేంద్ర modi గారిని దూషించే స్థాయికి వెళ్ళిండు అంటే దేవుడే ఆయనను చూసుకుంటాడు, దేవుడే ఆయనను కాపాడాలి. ఇక మనలాంటి వాళ్ళం మనం ఏం చేయలేం. అట్లాంటి వాళ్ళు పైకి ఎట్లా అంటే వాళ్ళు ఎంత ఎదిగిపోయినరు అన్నది ఇక వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళకే తెలుస్తుంది. ఇంకొకటి, revanth reddy గారికి ఒకవేళ భారతదేశం కంటే పాకిస్తాను అవి మంచిగా అనిపిస్తున్నాయి అంటే పొమ్మని చెప్పాలి, తప్పులేదు కదా. ఎక్కడికంటే అక్కడికి పొమ్మనాలి, మళ్ళీ ఈడెందుకు కూర్చొని బాధపడాలి?
సరే, ఆయన ఇంకో డైలాగ్ కూడా అన్నాడు, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలని ఎక్కడ పోయినా చెప్తున్నాడు. ఇక వినిపించడం కుదరదు కానీ మీరు వింటున్నారు, అందరు వింటారు.
అవును అవును,
ఎప్పుడు చూసినా దయ్యం పట్టినట్టు ఈ bjp వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్, దేవుణ్ణి తీసుకొచ్చి రోడ్ల మీద పట్టుకొచ్చిరు అంటున్నాడు. మరి ఏం చెప్తారు దానికి?
మాకు నేర్పించిన సనాతన ధర్మంలో దేవుడు ప్రతి దగ్గర ఉన్నాడు. గాలిలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు, కొమ్మల్లో ఉన్నాడు, ఎక్కడ చూసినా మాకు దేవుడు ఉన్నాడు. కాబట్టి జై శ్రీరామ్ అంటే ఏదో వీళ్ళు అంటున్నట్టుగా జై శ్రీరామ్ అనే కాకుండా జై శ్రీరామ్ అంటే రామరాజ్యం రావాలి. రామరాజ్యం అంటే సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి గౌరవించాలి, ప్రతి ఒక్కరి కోసం పాటుపడాలి, అది శ్రీరామరాజ్యం. అట్లాంటి రాజ్యం మాకు కావాలి. కాబట్టి శ్రీరాముడు చేసిన మంచి పనులను నేర్చుకోండి అని చెప్పి ప్రతి ఒక్కసారి జై శ్రీరామ్ అని చెప్పి మేము అంటాం. అంతేగాని వీళ్ళలాగా ఓట్ల కోసం అని చెప్పి ముస్లిమ్స్ని వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడి, ముస్లిమ్స్ని రెచ్చగొట్టి, ఎస్సీ ఎస్టీలని రెచ్చగొట్టి, లేని మాటలు మాట్లాడి ఓట్లు అడగం. మేము కేవలం మంచి రాజ్యం కావాలి, మంచి కోసం అందరం కలిసిపోదామని చెప్పి ఓట్లు అడుగుతాం.
మీది మతతత్వ పార్టీ అట, ఒక హిందువులను రెచ్చగొడుతున్నారు, మత ఉన్మాదులు, మీరు మత ఉన్మాదులు అంటారు.
అన్న ఇగో ఇంకొకసారి లేదు, ఇగో ఇంకొకసారి మీలాంటి వాళ్ళు అడగకండి అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారన్న మతతత్వ పార్టీ ఏం చేసినామన్నా మేము? ఒక్కసారి మీరు చెప్పండి, ఏం మతతత్వం చేసినాం మేము? ఏం మతము, ఏమి ఉద్వేషాలు రెచ్చగొట్టినాము? ఎక్కడ గొడవలు చేసినాం? ఏం చేసినాం మేము? అంటే అంటే అదెవరో వాళ్ళన్నారని చెప్పి వచ్చి దుమ్ము అట్లా కాకుండా ఏం జరిగింది? నరేంద్ర modi గారు వచ్చిన 10 సంవత్సరాల నుంచి ఒక్క దగ్గర నన్ను ఏమన్నా అయిందా? ఏమి కాలే. అందరం సుఖంగా లేమా? సంతోషంగా లేమా? మొన్న రంజాన్కి మీరు హలీం తినలేదా? మొన్న రంజాన్కి మీరు చార్మినార్లలో తిరగలేదా? మొన్న శ్రీరామనవమికి వాళ్ళు మా దగ్గర మేము ర్యాలీలు చేసినాం, హనుమాన్ జయంతికి ర్యాలీలు చేసినాం, వాళ్ళందరూ లేకుండేనా? అందరూ ఏమన్నా ఇళ్ళల్లో వేసి తాళాలు వేసినామా? ఏం కాలే కదా, అందరం సంతోషంగా ఉన్నామన్నా. కేవలం రేపో మాపో రద్దయ్యే congress పార్టీ నాయకులే భయపడుతున్నారు.
ఏం చెప్తారు ఫైనల్గా?
చేవెళ్ళ ప్రజలకు నేను మళ్ళా చెప్తున్నా, ఒక bjp క్యాండిడేట్, ఒక bjp పార్టీ కార్యకర్తగా కాకుండా ఒక చేవెళ్ళ బిడ్డగా చెప్తున్నాను, మన చేవెళ్ళ మంచిగా ఉండాలి. మీరందరూ ఆలోచించండి. ఈరోజు ఎయిర్పోర్ట్కి దగ్గర ఉంటుంది మనది, అట్లాంటిది మనది ఎందుకు డెవలప్ కాలే? అదే కోకాపేట, గచ్చిబౌలి అట్లాంటివి ఎందుకు డెవలప్ అయినాయి? మన ఏరియాలు ఎందుకు డెవలప్ కాలే? మళ్ళీ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి మళ్ళీ కేటీఆర్కి ఇన్ని రోజుల నుంచి దోస్తే కదా, కేసీఆర్కి ఇన్ని రోజుల నుంచి దోస్తే కదా, మళ్ళీ ఆయన ఎందుకు మనకేం చేయలేకపోయిండు? మనకు ఎందుకు ఉపాధి కలిగించకపోయిండు? ఒక ఇండస్ట్రీ ఎందుకు తేలేకపోయిండు? ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఎందుకు తేలేకపోయిండు ఈ ఏరియాకి? అంటే ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఇట్లనే ఉండాలి, ఆయన ఒక్కడే ఎదగాలని ఆయన ఆలోచించుడు. అదే konda vishweshwar reddy గారు రేపు ఎంపీ అయితే ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడతాయి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తాడు. ఈ 5 సంవత్సరాలే కాకుండా రేపు రాబోయే 15-20 సంవత్సరాలు మనం సుఖంగా సంతోషంగా ఉండాలంటే నరేంద్ర modi గారు ఆధ్వర్యంలో konda vishweshwar reddy గారిని మనం గెలిపించుకోవాలి.